హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే భారతదేశం ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి శివాలయాలకి బాగా నెలవు అని. ఇలాంటి ఒక ఫేమస్ శివాలయం గురించి ఈరోజు ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. అండ్ అలాగే మీలో ఎంతమందికి తెలుసు ఇలాంటి ఒక శివాలయం విజయవాడలోనే ఉంది, అది కూడా ఐదు వేల సంవత్సరాల క్రితమే మనకి ఈ టెంపుల్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉంది. అలాంటి ఒక శివాలయం గురించి ఈరోజు ఈ వీడియోలో మనం డీటెయిల్గా డిస్కస్ చేయబోతున్నాం. సో ఇన్ కేస్ మీకు ఆల్రెడీ ఈ శివాలయం గురించి తెలుసుంటే కనుక జస్ట్ కామెంట్స్లో కామెంట్ చేయండి, మీకు ఆల్రెడీ ఇదివరకే తెలుసుంటే కనుక. ఈ శివాలయాన్ని పాండవులలో ఒకడైనటువంటి ధర్మరాజు గారు మొట్టమొదటిసారిగా ఎస్టాబ్లిష్ చేశారు. అది కూడా ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో ఉన్నటువంటి టెంపుల్ ఇది. ఇదే శివాలయంలో పాండవుల్లో ఒకడైనటువంటి అర్జునుడు విజయాన్ని కోరుకుంటూ పూజలు చేయటం వలన దీనికి పార్థ శివాలయం అని కూడా పేరుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదండి ధర్మరాజు గారు దీన్ని ప్రతిష్ఠించారు అని. అందుచేత ఈ టెంపుల్ని, ఈ టెంపుల్ ఉన్నటువంటి ఏరియాని ధర్మపురి అని కూడా పురాణాల్లో వ్యవహరించేవారని ఒక ఇన్ఫర్మేషన్. అండ్ అలాగే ఇదే టెంపుల్ని రికన్స్ట్రక్షన్ చేసినటువంటి మహారాజు గారు విజయవాడని పరిపాలించినటువంటి the famous king Madhava Varma గారు. ఈయన ఈ టెంపుల్ యొక్క మహిమల చేత పునర్నిర్మించిన తర్వాత ఇక్కడ బంగారు వర్షం కురిసింది అని కూడా ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. సో గ్రేట్ కదా. అండ్ అలాగే ఈ శివాలయం ఇప్పుడున్నటువంటి జియోగ్రఫికల్గా చెప్పాలంటే అమ్మవారి ఇంద్రకీలాద్రి పర్వతం యొక్క పాదాల దగ్గర నుంచి వ్యాప్తి చెంది ఉండేది. సో అక్కడి నుంచి ఆల్మోస్ట్ మనకి ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి కృష్ణానది ఒడ్డు వరకు వ్యాప్తి చెంది ఉండేది. సో అది కూడా వెయ్యి స్తంభాల గుడి కింద ఇది వ్యాప్తి చెంది ఉండేదండి. ఇదే temple once upon a time మనకి వెయ్యి స్తంభాల గుడి కింద ఉండేది అనేసి ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. ఆ శిలాశాసనాలు ఇప్పుడు గుడి దగ్గర ఉన్నాయి, ప్లస్ వన్ టౌన్లో కూడా మనకి వేరియస్ లొకేషన్స్లో కూడా కనబడుతూ ఉంటాయి. అండ్ అలాగే వెస్ట్ సైడ్ ఉన్నటువంటి రైల్వే స్టేషన్ లోకో షెడ్ నుంచి నార్త్ సైడ్ ఉన్నటువంటి అమ్మవారి కొత్త ఆలయం వరకు కూడా ఈ శివాలయం అనేది స్ప్రెడ్ అయి ఉండేది. ఇట్లాంటి ఒక ఫేమస్ శివాలయం మన విజయవాడలోనే ఉండటం it's really great and so blessing. ఈ శివాలయానికి ఓన్లీ పంచారామాల్లోనే మాత్రమే కనబడేటువంటి ఒక స్పెషాలిటీ ఏంటంటే అది కూడా సిక్స్టీ ఫీట్ గాలిగోపురం అనేది ఉంటుందండి. దీంతోపాటు ఈ శివాలయానికి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద గోడలు ఉంటాయి. ఆ గోడల్లో కూడా ఓన్లీ పంచారామాల్లో మాత్రమే ఇలాంటి గోడలు అనేది ఉండటం ఫేమస్ అండి. ఇలాంటి గోడలు అనేవి కూడా ఇక్కడ ఉండటం ప్లస్ వాటిల్లోనే దీపారాధన చేయటం కోసం ఒక వెయ్యి ఎనిమిది దీపారాధన గూళ్ళు ఉండటం అనేది ఈ శివాలయానికి మాత్రమే ఉన్నటువంటి ప్రత్యేకత. సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి శిలాశాసనాల ద్వారా మనకి తేటతెల్లం అయిపోతూ ఉంటాయి. సో ఇన్ కేస్ మీరు ఎప్పుడైనా నెక్స్ట్ టైం వెళ్తే కనుక జస్ట్ అబ్జర్వ్ చేయండి దీని హెరిటేజ్ అనేది. సో ఈ శివాలయంలో నెక్స్ట్ ఫేమస్ థింగ్ ఏంటంటే కాత్యాయని ఇష్టకామేశ్వరి అమ్మవారు. ఇన్ కేస్ ఎవరైనా ఆడవాళ్ళు కనుక ఒక పర్సన్ నాకు భర్తగా రావాలి లేదా ఒక మంచి భర్త కావాలి అని కోరుకునే వాళ్ళు కాత్యాయని ఇష్టకామేశ్వరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేతి దీపం వెలిగించి ఆ దీపంతో ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉన్నటువంటి దుర్గమ్మ దగ్గరికి కనుక ప్రదక్షిణ చేయగలిగితే ఖచ్చితంగా అది నెరవేరుతుంది. సెకండ్ థింగ్, ఇక్కడ ఉన్నటువంటి మృత్యుంజయేశ్వర స్వామి, ఈయనకి కనుక మనం డైరెక్ట్గా మన చేతులతో మనం అభిషేకం చేసుకుని మనస్ఫూర్తిగా మనం దండం పెట్టుకోగలిగితే we can feel that ఆ వైబ్రేషన్స్ అనేవి మనకు తెలుస్తాయండి. చాలా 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 గ్రేట్ఫుల్గా ఉంటుంది ఆ ఫీలింగ్ కూడా. ఒకసారి ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. ఈ టెంపుల్లో మనకి అన్నిటికంటే ప్రత్యేకమైనది ఏంటంటే అమ్మవారి దగ్గర ఉన్నటువంటి శక్తి చక్రం. మనకి ఇక్కడ ఉన్నటువంటి శక్తి చక్రాన్ని ఆదిశంకరాచార్యుల వారు తన స్వహస్తాలతో ఇక్కడ ప్రతిష్ఠించారు. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ఈ శక్తి చక్రానికి, శ్రీ యంత్రానికి, శ్రీశైలంలో ఉన్నటువంటి శ్రీ యంత్రా యంత్రానికి కూడా చాలా దగ్గర సిమిలారిటీస్ ఉంటాయి. ఇన్ కేస్ మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళారనుకోండి, జస్ట్ అబ్జర్వ్, మీకు అక్కడ దాంట్లో తెలిసిపోతుంది, మనం చూసి వెంటనే అర్థం చేసుకోగలం. ఇలాంటి ఒక శివాలయానికి సంబంధించినటువంటి హెరిటేజ్ మనం వెళ్ళి అబ్జర్వ్ చేసేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి ఉపాలయాల ద్వారా కూడా మనకి ఎంతో ప్లెజెంట్ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఓన్లీ శివాలయమే కాదండి, ఉపాలయాల కింద చాలా ఆలయాలు ఉంటాయి లోపల. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి చూడండి, చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు మీరు లిటరల్లీ. అండ్ ఇలాంటి ఒక శివాలయాన్ని ఖచ్చితంగా మీ అందరూ విజిట్ చేసి ఖచ్చితంగా ఆ దుర్గామల్లేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ అలాగే ఇన్ కేస్ ఆల్రెడీ మీరు వెళ్ళుంటే కనుక జస్ట్ మీ ఎక్స్పీరియన్స్ని కింద కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా చెప్పండి. Thank you.